Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. ఇక్కడ మనకు కనిపిస్తున్నటువంటి న్యూ కేటగిరీలో దిగాల్సిన మరి అరవై ఒకటి సైజు ఉన్నటువంటి ఒంగోలు జాతి గిత్తనైతే మనకి ఇక్కడ వీడియోలో కనిపిస్తుంది ఫ్రెండ్స్. మరి ఈ కోడెనైతే ఇప్పుడు రైతు అమ్మకానికి పెట్టడం జరిగింది. అలానే మరి కోడె యొక్క లొకేషన్ వివరాలకు వెళితే రైతు వెంకటేష్ గారు కర్నూలు జిల్లా దేవనకొండ మండలం గుండ్లకొండ గ్రామం నుంచి మన ఛానల్ పంపడం జరిగింది. మరి మంచి సైజు ఉన్న కోడే, అరవై ఒకటి సైజులో ఉందట. అలానే మరి దీని రేట్ వివరాలు అయితే మనకు తెలియచేయలేదు. మరి ఇంట్రెస్ట్ పర్సన్స్, మరి రైతు సోదరులు కానీ పశు పోషకులు కానీ నేరుగా వారికి కాంటాక్ట్ చేస్తే మేమే తెలియచేస్తామని కూడా మనకు తెలియచేయడం అయితే జరిగింది. ఫ్రెండ్స్, మరి కోడపై ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ కోసం మీకు స్క్రీన్ పై వారి నెంబర్ కనిపిస్తూనే ఉంటుంది. ఆ నెంబర్కి అయితే ఫోన్ కాంటాక్ట్ ద్వారా మరికొన్ని వివరాలు అయితే సేకరించండి. అలానే ఫ్రెండ్స్, మరి కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూసినట్లయితే కూడా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మరి వీడియోలు అయితే చూడండి. అలానే మరి మీ దగ్గర కూడా ఇలాంటి మరెన్నో అమ్మకానికి ఉన్న వీడియోలు మన ఛానల్ ద్వారా చూడాలి అనుకుంటే కూడా మరి వెంటనే నేను చెప్పే మన ఛానల్ యొక్క వాట్సాప్ నెంబర్కి అయితే పంపేయండి. మరి మన ఛానల్ నెంబర్ వచ్చేసి six three zero four nine two five zero three one, అరవై మూడు సున్నా నాలుగు తొంభై రెండు యాభై ముప్పై ఒకటి. Thanks for watching friends. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం.